బుడమేరు గండి నుంచి విజయవాడ వాసులు ఇప్పుడిప్పుడే కోలుకుంటున్నారు. బుడమేరుకు వరద ప్రవాహం కొనసాగుతూనే ఉన్నా నగరంలోకి వరద నీరు ఉద్రిక్తత తగ్గింది. బుడమేరు వరద ప్రవాహంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శౌరి అందిస్తారు.
బుడమేరు మిగిల్చిన కన్నీటి గాథలు ఇంకా అంతే ఉన్నాయి. బుడమేరు ఇంకా ప్రవహిస్తూనే ఉంది. ఈ గత 6 రోజుల నుంచి బుడమేరు ఉధృత ఏమాత్రం తగ్గలేదు. ఇప్పటికీ కూడా క్లియర్గా బుడమేరు ప్రవహిస్తూనే ఉంది. మనం చూడవచ్చు బ్రిడ్జి దగ్గర ఆ బ్రిడ్జి కొద్దిగా గ్యాప్, ఒక అడుగు గ్యాప్ మాత్రమే మనకు కనిపిస్తూ ఉంది. ఆ అడుగు గ్యాప్ కూడా లేకుండా బుడమేరు నిన్న మొన్నటి వరకు ప్రవహించింది. ఒక అడుగు కిందనే ఇప్పుడు బుడమేరు ప్రవహిస్తూ ఉంది. మనం ఇటువైపు బుడమేరు పక్కన ఉన్న ఇండ్లను కూడా క్లియర్గా చూస్తే మనకు అర్థమవుతా ఉంది. ఆ ఇండ్ల పైన ఉన్న మచ్చలు అంటే నీటి ప్రవాహంలో ఈ 5-6 రోజులు ఆ నీటి ప్రవాహంలో ఉండటంతో అక్కడ మార్కులు క్లియర్గా కనిపిస్తూ ఉన్నాయి. అంటే మనకు ఆ ఇళ్ళు ఏవైతే కనపడుతున్నాయో అక్కడ వరకు ఈ బుడమేరు ప్రవహించింది. అంటే ఈ ఇళ్ళు మొత్తం కొట్టుకుపోయినాయి. ఈ ఇళ్ళు మొత్తం కొట్టుకుపోవడానికి కారణం బుడమేరు ఉధృతంగా ప్రవహించటము, ఎప్పుడూ చూడనంత ప్రవాహము ఈ నీటి ప్రవాహం బుడమేరులో ప్రవహించడమే. 1903 నుంచి ఇప్పటి వరకు బుడమేరులో సుమారు 17 సార్లు ముంపు వచ్చింది. ఈ 17 సార్లు కూడా ఇంత విషాదాన్ని ఎప్పుడూ బెజవాడ ప్రజలు చూడలేదు. మొట్టమొదటిసారిగా ఒక 6 రోజులు 7 రోజులు ఈ ప్రవాహం కొనసాగుతూనే ఉంది. ఎప్పుడు బుడమేరు పొంగినా కానీ ఒక రోజు 2 రోజుల్లో నీళ్లు మొత్తం వెళ్ళిపోయాయి. కానీ ఇంత ప్రవాహాన్ని ఎప్పుడూ చూడలేదు. ఈ బుడమేరు ప్రవహించడంతో పక్కనే ఉన్న అజిత్ సింగ్ నగరు, అదేవిధంగా పాయకరావుపేట, అదేవిధంగా రాజరాజేశ్వరపేట, న్యూ రాజరాజేశ్వరపేట, ఓల్డ్ రాజరాజేశ్వరపేట, కండ్రిక, ప్రకాష్ నగరు, అంబాపురం, నందమూరు నగర్ ఈ కాలనీలు మొత్తం కనుమరుగైపోయినాయి. ఈ 5-6 రోజుల నుంచి ఎవరూ లోపలికి వెళ్లే పరిస్థితి లేదు, ఎవరూ బయటకు వచ్చే పరిస్థితి లేదు. ఈ కాలనీలను ఆనుకొని ఉన్న చిన్న చిన్న కాలనీలు మొత్తం ఇప్పుడిప్పుడే కొద్దిగా తేరుకుంటా ఉన్నాయి. కానీ ఇంకా అజిత్ సింగ్ నగర్లో ఇదే విషాద ఛాయలు ఉన్నాయి, ఇదే నీరు ప్రవహిస్తూ ఉంది. బయటకైతే మటుకు చాలా మంది ప్రజలు వెళ్ళిపోయారు, సురక్షిత ప్రాంతాలకు వెళ్ళిపోయారు. సుమారుగా విజయవాడ నగరంలో ఉన్న 64 డివిజన్లో 32 డివిజన్లు మొత్తం నీటి మునిగిపోయినాయి. లక్షలాది మంది ఈ నీటిలో చిక్కుకుపోయారు. లక్షలాది మంది కన్నీటి పర్వం అయిపోతా ఉన్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క గాథ వినిపిస్తూ ఉంది. లక్షల గాథలు ఇక్కడ ఈ బుడమేరు మిగిల్చింది. ఇప్పటి వరకు ఎప్పుడూ చూడని ప్రవాహం ఈ బుడమేరు మిగిల్చింది. అయితే దీనికి ప్రధానమైన కారణం బుడమేరుకు గండి పడడంతో 3 గంటలు పడ్డాయి. ఈ 3 గంటలను ప్రభుత్వం పూడ్చేందుకు చర్యలు తీసుకుంటా ఉంది. కానీ ఆ గంటలను పూడ్చడం అనేది అంత సామాన్యంగా అవుతున్న పని కాదు, చాలా కష్టంతో కూడుకున్న పని. ఆఖరికి ఇండియన్ ఆర్మీ కూడా రంగంలోకి దిగి ఇక్కడ సర్వీస్ చేస్తూ ఉంది. ఇక ఈ ప్రజలను కాపాడటానికి ఎన్డీఆర్ఎఫ్ బృందాలు పెద్ద ఎత్తున పనిచేస్తున్నాయి. వందల బోట్లు తీసుకొచ్చేసి మరబోట్లు తీసుకొచ్చి ప్రజలను బయటికి తీసుకురావడం జరుగుతూ ఉంది. అయితే ఇంత ఇంత పెద్ద ఎత్తున ఈ బుడమేరు ప్రవహించడంతో ఇళ్లల్లోకి నీళ్లు చేరిపోవటము, ఒక్కొక్క ఫ్లోరు అంటే ఫస్ట్ ఫ్లోర్ మొత్తం మునిగిపోయింది. సెకండ్ ఫ్లోర్లోకి వెళ్ళి ప్రజలు వాళ్ళ ప్రాణాలను కాపాడుకున్నారు. అదేవిధంగా థర్డ్ ఫ్లోర్లోకి వెళ్ళి ఎక్కడైతే పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయో వాళ్ళైతే కొంత సురక్షితంగా ఉన్నారు. కానీ లోతట్టు ప్రాంతాలన్నీ మునిగిపోయినాయి. ఎక్కడ ఏ ఇంట్లో చూసినా విషాద ఛాయలు కనబడుతూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా ఈ 5-6 రోజుల నుంచి అయితే మాత్రం పసిబిడ్డలు, అదేవిధంగా బాలింతలు, మహిళలు, వృద్ధులు తీవ్రమైన ఇబ్బందులు పడ్డారు. చాలా వరకు లోపల ఉన్న ఏదైతే ఇంటీరియర్ ప్రాంతాలు ఉన్నాయో వాళ్ళకు ఫుడ్ అందలేదు, వైద్య సేవలు అందలేదు, సహాయ చర్యలు అందలేదని చాలామంది కోపంగా ఉన్నారు. అదేవిధంగా బాధను అనుభవిస్తూ ఉన్నారు. ఎక్కడైతే మెయిన్ రోడ్లు ఉన్నాయో మెయిన్ రోడ్లలో ప్రజలైతే మాత్రం కొంత సురక్షిత ప్రాంతాలకి వెళ్ళిపోయారు. కానీ 2-3 రోజుల నుంచి ఈ ఎవరైతే ఈ ముంపు ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరినీ బయటికి తీసుకొచ్చేసి బోట్ల ద్వారా లేదా పడవల ద్వారా బయటికి తీసుకొచ్చి ట్రాక్టర్ల ద్వారా కూడా బయటికి తీసుకొచ్చేసి సురక్షితమైన ప్రాంతాలకి చేర్చుతున్నారు. వాళ్ళకి తెలిసిన ఎవరైనా కుటుంబ సభ్యులు ఉంటే వాళ్ళ ఇళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారు. లేదంటే ప్రభుత్వం ప్రత్యేకంగా శిబిరాలను కూడా ఏర్పాటు చేసింది. ఆ శిబిరాల్లో ఉంటున్నారు, వైద్య సేవలు కూడా అందిస్తూ ఉన్నారు. ఇక ప్రభుత్వం తరపు నుంచి అయితే మటుకు ప్రతి ఒక్క ఇంటికి ఆహారం అందిస్తాము, వైద్య సేవలు అందిస్తాము. అదేవిధంగా ఎవరికి ఏ ఇబ్బంది ఉన్నా కానీ మేము వాళ్ళందరికీ సహాయం చేస్తామని ప్రభుత్వం చెబుతా ఉంది. అదేవిధంగా సర్వీసు చేస్తానే ఉంది. ఎక్కడ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా డ్రై ఫ్రూట్స్ని అంటే బిస్కెట్లు కావచ్చు, తర్వాత పాల ప్యాకెట్లు, బ్రెడ్ అట్లా పాడైపోకుండా ఉండే ఆహారాన్ని అందిస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు ఉన్న ఈ ప్రజలు ఈ ఒక్క క్షణంలో వాళ్ళు ఇళ్లలోకి వచ్చేసి మొత్తము వాటిని ఇళ్ళుని హ్యాండ్ ఓవర్ చేసుకొని వాళ్ళ ఇళ్ళల్లో వండుకొని తినే పరిస్థితి లేదు. ఎందుకంటే గ్యాస్ స్టవ్ దగ్గర నుంచి ఆస్తి పత్రాల వరకు, సర్టిఫికేట్ల వరకు అన్నీ కొట్టుకుపోయినాయి, మునిగిపోయినాయి. ఏది ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితి లేదు. వ్యాపారస్తులు అయితే పూర్తిగా నష్టపోయారు. ఇక ఉద్యోగులు లేకుంటే చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళేవాళ్ళు వాళ్ళ పుస్తకాలు తడిచిపోయినాయి, సర్టిఫికేట్లు తడిచిపోయినాయి, ఎక్కడా ఏం లేదు. అదే అందుకని వాళ్ళని ఆదుకోవడానికి ప్రభుత్వము 6 రకాలైన నిత్యావసర వస్తువులు ప్యాకెట్ చేసి ప్యాకెట్లు ఇంటింటికి డెలివరీ చేస్తూ ఉన్నారు. ఒక ఆధార్ కార్డు కానీ లేకుంటే రేషన్ కార్డు కానీ ఏదైనా చూపిస్తే వాళ్ళకి ఇస్తామంటున్నారు. అదేవిధంగా ముంపు ప్రాంతాల్లో ఉన్న వాళ్ళు ఆ సర్టిఫికేట్స్ కానీ ఏమి లేకపోయినా కానీ వాళ్లకు ఆ డివిజన్లో ఉన్న విలేజ్ సెక్రటరీలతోటి లేకుంటే సచివాలయం సిబ్బందితోటి ఇవన్నీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. ఈ వరద ప్రవాహం ఎప్పుడు తగ్గుద్ది అన్నది ఇక్కడ ప్రశ్న. ఈ వరద ప్రవాహం తగ్గితేనే ఈ కాలనీల్లో మళ్ళీ పాత రోజులు వచ్చే పరిస్థితి ఉంది. ఇంకా 2-3 రోజులు ఈ వరద ప్రవాహం ఇంతే ఉండే పరిస్థితులు ఏర్పడతా ఉన్నాయి. ఈ కాలనీల్లో ఉన్న నీళ్లు కూడా బయటకు వచ్చే పరిస్థితి లేదు. బయటికి రావాలి అంటే డ్రైనేజ్ సిస్టమ్ని బాగు చేయాలి. డ్రైనేజ్ అంతా క్యూర్ అయితేనే నీళ్ళన్నీ బయటికి వెళ్ళే పరిస్థితి. ఎక్కడైతే ఇప్పుడు ఈ 5-6 రోజుల నుంచి ఈ ఇళ్లల్లో ఎక్కడైతే ఇరుక్కొని ఉన్నారో వాళ్ళు మొత్తం కాలకృత్యాలు కూడా అక్కడనే పరిస్థితి. ఈ వాష్రూములకి ఎట్లా వెళ్తారు, వాష్రూముల పరిస్థితి ఏంటి అంటే ఈ నీళ్ల ద్వారా ఎటువంటి వ్యాధులు వ్యాపిస్తాయి అన్నది మనము క్లియర్గా అర్థం చేసుకోవచ్చు. మలేరియా, డెంగ్యూతో పాటు కలరా వచ్చే పరిస్థితి ఉంది. ప్రభుత్వం చర్యలు తీసుకొని ఎక్కడికక్కడికి పారిశుద్ధ్య కార్యక్రమ పనులు కూడా వేగవంతం చేయాలి. ఇప్పటికే బ్లీచింగ్ చల్లుతూ ఉన్నారు. యుద్ధ ప్రాతిపదికన ఎక్కడైతే నీరు తగ్గిందో ఆ ఏరియాలో బ్లీచింగ్ని చల్లుతూ ఉన్నారు. బ్లీచింగ్ మొత్తము రోడ్ల సైడ్లు వేస్తూ ఉన్నారు. ఇళ్లలో బురద విపరీతంగా ఉంది. ప్రతి ఇంట్లోనూ 2-3 అడుగుల మేర బురద ఇరుకుపోయి ఉంది. ఇక పాములు లేకుంటే విషసర్పాలు, పురుగులు విపరీతంగా ఎక్కడ పడితే అక్కడ వస్తున్నాయని చెప్తున్నారు. ఈ 5-6 రోజుల నుంచి ఈ బుడమేరు మిగిల్చిన విషాదంలో ఎంతమంది చనిపోయారు ఏంటి అన్నది ప్రభుత్వం దగ్గర కూడా సరైన లెక్కలేని పరిస్థితి. ఎందుకంటే ఇంకా ఈ నీళ్లు తగ్గితే కానీ లోపలికి వెళ్ళి అసలు ఎవరికెవరికి ఏ విధంగా నష్టం జరిగింది, ఏ మేరకు నష్టం జరిగిందని తెలుసుకునే పరిస్థితి ఉంది. ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. కెమెరామెన్ గణేష్తో శౌరి, బుడమేరు వాగు.